ప్రభునామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా ప్రియదేవుని బిడ్డలారా? ఈ ఉదయకాల సమయంలో ప్రభుయేసు క్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో మీ అందరికీ మా కేదేశి ప్రార్థనా మందిరం తరపున మానుదిన కార్యక్రమాన్ని బట్టి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి నిన్నటి దినాన మీరందరూ కూడా దేవుని యొక్క ఆరాధనలో పాల్గొన్నారా? ప్రతి ఒక్కరూ కూడా పునరుత్థానపు ఆదివారపు ఆరాధనలో పాల్గొన్నారు. కుటుంబ సమేతంగా వెళ్తే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. కుటుంబంలో ఏది అవసరమున్నా, ఏది జరగాలన్నా మనకు కావాల్సింది ప్రార్థన. మీ సేవకులు అందిస్తున్న వర్తమానాలు బలపడండి. అలాగే మా ఆత్మీయ ఆహారాన్ని అందుకుంటున్న మీరు మరింతగా దేవునికి ముందుకెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాను. అలాగే ఈరోజు రాత్రి, రేపు రాత్రి దేవుని చిత్తమైతే గొల్లపల్లిలో సువార్తను ప్రకటించడానికి సిద్ధపడుతూ ఉన్నాం. దేవుడి కృప మాకు తోడుగా ఉండాలని మీరు కూడా ప్రార్థన చేయండి. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారు రాగలిగితే ఆ రెండు రాత్రులు కూడా మాతో కలవండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చూడండి, కీర్తన గ్రంథం 63వ అధ్యాయం మొదటి వచనం. దేవా, నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. చూడండి, దావీదు గారు చక్కని మాట రాస్తూ ఉన్నాడు. దావీదు గారు యూదా అరణ్యంలో నుండగా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏమనంటే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. ఒకటి, నా దేవుడు నీవే, నాకు దేవుడు నీవే అని చెప్తున్నాడు. రెండోది, వేకువనే నిన్ను వెతుకుదును. అంటే నేను పెందలగాడ లేచి, నేను రాజును కదా, ఆయుధాలను వెతకను, లేకపోతే అక్కడ ఉన్నటువంటి శూర కత్తులను వెతకను, నేను నిన్నే వెతుకుతాను. ఎందుకంటే వాటికంటే గొప్పవాడు నీవు. అవి ఒక్కరోజు కాపాడుతాయేమో, నా జీవితంలో మీరు ఎప్పుడూ నన్ను కాపాడుతారు. కనుక నా దేవా, నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. ఈరోజు రాజు అయిన దావీదే పెందలగాడ లేచి వెతుకుతాను అని అంటున్నాడు. నువ్వు కలెక్టర్వా, యాక్టర్వా, ఇంజనీర్వా, డాక్టర్వా నాకు తెలియదు, కానీ కూలి పని చేసుకునేవాడువా, చదువుకునేవాడువా తెలియదు, కానీ నీవు మంచం దిగి వేకువనే దేవుణ్ణి వెతుకు. ఎందుకు అయ్యగారనంటే, దావీదు గారి అనుభవంలో ఉదయం నుంచి రాత్రి వేళ వరకు ఆయన వెతుకుతూ ఉన్నప్పుడు జయమంబడి జయము వస్తూ ఉంది. కొన్ని సందర్భాల్లో మనకి ఈరోజు ఏం కావాలని ఏడుస్తున్నప్పుడు నిజంగా మనకు తెలియకుండానే మనకి అవి సమీపంకి వస్తూ ఉంటాయి. ఒక ఉదాహరణ చెప్తాను, నా జీవితంలో జరిగింది. ప్రియుల బిడ్డలారా, నాకు ఒక 50,000 రూపాయలు కావాల్సి వచ్చింది. నేను నా భార్య ప్రార్థన చేస్తూ ఉన్నాం. వేకువనే లేచాం, మధ్యరాత్రి లేచాం, అది అవసరం, ప్రార్థన చేస్తున్నాం. దేవుని మహాకృపను బట్టి ఏం జరిగిందంటే, ఒక కంపెనీ వాళ్ళు ఫోన్ చేశారు, మీరు దేవుని యొక్క కృపలో మీరు అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు, మేము లోన్ ఇస్తామని చెప్పారు. సరే, మాకేమున్నాయి, ఏమి లేవు కదా, ఎలా పరిస్థితి అంటే, ఏం డాక్యుమెంట్స్ అక్కర్లేదండి ఇస్తామని చెప్పినప్పుడు సరే అని చెప్పాం. దేవుని కృపలో వారు అమౌంట్ వేశారు. ఆశ్చర్యపోయాం. ఎందుకంటే తెలుసా, దేవుణ్ణి వెతికినప్పుడు వేకువనే దేవుడు మనకి ఏం కావాలో అది ఏదో ఆ రకంగా మనకిస్తాడు. ఇచ్చాడు. ఆ రోజు ఆ కొరత తీర్చబడింది. ఈ ఉదయం కూడా నువ్వు వేకువనే దేవుణ్ణి వెతుకు, దేవుడు నీ కొరతని తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం మాకు అందించిన వర్తమానాన్ని బట్టి దావీదు గారు అంతటి వాడే మిమ్మల్ని వేకువని వెతికితే మేము ఏ పాటి వాళ్ళం, మేము కూడా లేచి వెతికినట్లుగా సహాయం చేయండి. రేపు అయా ఉదయం నుంచి పిల్లలు 10th class పరీక్షలు రాస్తున్నారు. ఆ పిల్లల పరీక్షలో కూడా తోడుగుండు కాపుదలు దయచి, భయము పెరుగుతనం తీసివేయి, ధైర్యపాత్రం దయచి. అలాగే ఈరోజు రాత్రి, రేపు రాత్రి గొల్లపల్లి ప్రాంతంలో సువార్త గ్రామం క్షేమం కొరకు జరుగుతున్నప్పుడు అక్కడ వారు సహకరించినట్లుగా మా సిద్ధపాటుకు మీరు తోడుగా నడిపించమని, దైవ సేవకునిగా నిలబడుతున్నప్పుడు వాడుకోమని, కరెంటు పని, అలాగే అక్కడ ఉన్నటువంటి సౌండ్ సిస్టమ్ పని సమస్తానికి నువ్వు తోడుగా ఉండమని, ప్రయాణంలో క్షేమం దయచేయమని యేసునామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.